తొందరలోనే మా చిన్నన్న పెళ్లి, మా ఇంట్లో మాత్రం మళ్ళీ పెళ్లి బాజాలు అయితే మోగబోతున్నాయి అనమాట. ఈ రోజు అయితే అందరికీ రివీల్ అయితే చేస్తున్నానండి. చిన్నన్న కాబోయే భార్య ఫోటో అయితే చూపిస్తున్నాను అనమాట.
మా మామ పెళ్ళి అయితే తొందరలోనే. ఆ అమ్మాయి మా ఊరు సైడే, చాలా మంచిది.
అందుకోసమే చిన్నన్న పెళ్లి అప్డేట్ తో అయితే మేము ముందరికైతే వచ్చేసినామండి. మేము ఏమనుకున్నామంటే అంత ఫైనల్ అయిన తర్వాత చెప్దామని మేము అనుకున్నాం. తీసుకోబ్బా, అంత ఫైనల్ అయిన తర్వాత చెప్దామని అనుకున్నాం. కొందరైతే ఏమన్నారంటే పెళ్లి పీటల పైనే మాకు ఆ పెళ్లి వీడియోనే పెట్టండి అన్నారు. మేము కూడా అదే అనుకున్నాం. అందుకోసమే అది పెట్టడము, ఇది పెట్టడము, ఇది చెప్పడం, అది చెప్పడం వద్దనుకొని డైరెక్ట్ పెళ్లి వీడియో పెట్టేస్తే అది సరిపోతుందని అనుకున్నాం అనమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మా మామ పెళ్లి, పెళ్లి కూతురు ఎవరు, ఏ ఊరు, ఏమి అవన్నీ అయితే ఈ వీడియోలో చెప్పేస్తున్నాం. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది.
ఎందుకంటే కొంచెం కొంచెం చూసి మళ్ళా బ్యాడ్ కామెంట్లు వద్దండి. అందుకోసమే ఫుల్ గా చూసేస్తే ఒక క్లారిటీ అనేది వచ్చేస్తుంది అనమాట. ముందేసిన క్లిప్పింగ్లు చూసేసి ఆ వీడియో అసలు అయితే ఎవరు చూడట్లేదు అనమాట. చాలా మంది వరకు అంతే, ముందేసిన కొంచెం క్లిప్పింగ్ అయితే చూసేసి బ్యాడ్ కామెంట్లు అయితే చాలా వరకు పెడుతున్నారు. అయినా ఏం కాదులేండి, ఎందుకంటే మేమేమో ఎవరికి ఎదుటి వాళ్ళకి ఏం బ్యాడ్ చేయట్లేదు కాబట్టి. మా చిన్నన్న పెళ్లి అప్డేట్ అయితే అందరూ అడుగుతున్నారు కాబట్టి అందుకోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాము. అంటే పెళ్లికి ముందు జరగాల్సినవి ఇంకా చాలా తంతులు అయితే ఉన్నాయన్నమాట. చాలా మంది ఏమన్నారంటే మొత్తము క్లారిటీ వచ్చిన తర్వాతనే, అంత ఫైనల్ అయిన తర్వాతనే వీడియో అయితే చేయమన్నారండి.
కామెంట్లలో మీరు అడుగుతానే ఉన్నారు కాబట్టి అప్డేట్ అయితే మేము ఎప్పుడైనా చెప్పాల్సిందే కదా అని వీడియో అయితే ఇప్పుడు స్టార్ట్ చేసినాము.
ఇంకోటి ఏంటంటే మేము మొన్న కామెడీ వీడియో చేసిన, అంటే లత తల మీద బాత్రూమ్ పోసింది అన్నట్టుగా చేసినాము. అదేంటంటే గోధుమ పిండితో చేసినాం కదా, గోధుమ పిండి పసుపుతో చేసినాము. దానికి
గోధుమ పిండి కాదు, బియ్యం పిండి పసుపు.
బియ్యం పిండి పసుపుతో అయితే చేసినాం అనమాట. వీడియో చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది.
చేసినాం.
తెలుస్తాది.
వీడియోలో చెప్పినాం కదబ్బా.
చెప్పినాం, గోధుమ పిండి అయితే కష్టపోతుంది తలకు, అందుకు బియ్యం పిండి పసుపు కలుపుతున్నాం అని చెప్పినాం.
ఆ వీడియోలో కూడా చెప్పినారు, ముందు మీ ఆటల తర్వాత పక్కన పెట్టండి, ముందు మీ అన్నకు పెళ్లి చేయండి. అదేంటి మనం మొత్తం ఫైనల్ అయిన తర్వాత అంత అయినాక చెప్తామని చెప్పినాం కదా, ఇప్పుడే అడుగుతున్నారు ఏందని మళ్ళీ అనుకున్నాం. దాని తర్వాత ఇంకొక వీడియో చేసినాం, ఏంది కిస్ ప్రాంక్ ఒకటి చేసినాం. మా మమ్మీ ఇప్పుడే కిస్ పెడుతుంది. కిస్ ప్రాంక్ ఒకటి చేసినాం. కిస్ ప్రాంక్ ఒకటి చేసినప్పుడు కూడా మీ సరసాలు చాలు, మీ అన్న పెళ్లి చేయండి అని కామెంట్ పెట్టినారు. ప్రతి దానికి మీరు కామెంట్ పెడతానే ఉన్నారనమాట. అంటే మేమేం బ్యాడ్గా అనట్లేదండి. మా మమ్మీ చూడండి విషయం చెప్పనియట్లేదు. అది చూడు మమ్మీ.
దాని
పెళ్లి విషయం సరే సరే సపరేట్ సపరేట్ వద్దులే, కోపం వచ్చిందా? మా మమ్మీ గారు ముద్దు పెట్టినప్పుడు ముద్దు పెట్టించుకోవాలి అంటారు కదా ప్రకాష్ రాజు, గిల్లితే గిల్లించుకోవాలన్నట్టుగా ముద్దు పెడితే ముద్దు పెట్టించుకోవాలి, లేకపోతే అలుగుతుంది వెంటనే. వద్దులే వద్దులే.
వద్దులే.
అందుకోసమే చిన్న పెళ్లి అప్డేట్తో అయితే మేము ముందరికైతే వచ్చేసినామండి. మేము ఏమనుకున్నామంటే అంత ఫైనల్ అయిన తర్వాత చెప్దామని మేము అనుకున్నాం.
మళ్ళీ మీ బయటకు పోతాను.
తీసుకోబ్బా, అంత ఫైనల్ అయిన తర్వాత చెప్దామని అనుకున్నాం. కొందరైతే ఏమన్నారంటే పెళ్లి పీటల పైనే మాకు ఆ పెళ్లి వీడియోనే పెట్టండి అన్నారు. మేము కూడా అదే అనుకున్నాం. అందుకోసమే అది పెట్టడము ఇది పెట్టడము ఇది చెప్పడం అది చెప్పడం వద్దనుకొని డైరెక్ట్ పెళ్లి వీడియో పెట్టేస్తే అది సరిపోతుందని అనుకున్నాం అనమాట. అందుకోసమే
కాకపోతే అందరు చాలా మంది అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో చేస్తాను.
అందరూ అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నాం అనమాట. లేకపోతే మేము ఇప్పుడే ఈ వీడియో చేయాలని మాత్రం
అడుగుతున్నారని పెట్టినా కూడా మీరే మళ్ళీ వేరేగా ఊహించుకుంటారు. అసలు పెళ్ళే లేదు ఏం లేదు, ఊరికే నాటకాలు ఆడుతున్నారు వీళ్ళు.
మళ్ళా డ్రామా స్టార్ట్ అయిపోయిందా అంటున్నారు, అడుగుతున్నారు. ఇక ఏం చెప్తాను చెప్పండి. ఎవరైనా బ్యాడ్ కామెంట్లు పెడితే బ్యాడ్ కామెంట్ డిలీట్ చేస్తామా? ఇట్లా అంటున్నారంటే ఆ కామెంట్ ఏది అంటున్నారు. ఇక ఏం చెప్పాలా, అది ఏం అర్థమవుతలేదు అనమాట. ఇప్పుడు పెళ్లి అప్డేట్ అడిగితే కూడా కామెంట్ ఎవరో ఒకరు పెడతారు, నిన్ను ఎవడు పెళ్లి అప్డేట్ అడిగినాడు రా అని పెడతారు. అడిగిన వాళ్ళు అడుగుతున్నారు, అడిగిన వాళ్ళ కోసం వీడియో చేస్తున్నాము, వాళ్ళు ఎందుకు అట్లా పెడుతున్నారో ఏమో అంటే ఇప్పుడు వద్దులేండి, నేను ఏదో టాపిక్ నుంచి ఏదో టాపిక్ ఏదో పోయినామన్నమాట. మరి పెళ్లి కూతురు ఎవరు ఏంటంటే
మా ఊరు సైడే అమ్మాయి ఫోటో కూడా ఇప్పుడే చూపిస్తాను మీకు.
ఫోన్లో ఉంది ఫోటో, ఫోటో తీసుకొచ్చి చూపిస్తా అంటుంది.
చూపిస్తున్నా ఉండు,
అంత లోపల దాచిపెట్టావా?
పైననే ఉన్నది. అవన్నీ ఇప్పుడు తీసినట్టు ఉంటానులే మన పిల్లల ఫోటో.
ఇంకా చాలులే, వద్దులేండి వద్దులేండి, ఎందుకంటే
చూపిని అది కూడా కరెక్టేలే. మేము చూపిల్లని అనుకుంటాం, కానీ ఏదో హీరోయిన్ మీరు మార్పింగ్ చేసి అది చేసి ఇది చేసి చేసినారంటారు కదా, అందుకైతే పెట్టట్లేదు.
వద్దులేండి. ఈ ఫోటో కూడా చూపిస్తా.
చూపించినా కూడా మీరు అట్లా అంటారు, మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతారు కదా మా ఊరు సైడ్ అమ్మాయి వాళ్ళు. అందుకే మేమైతే చెప్పలేదు. డైరెక్ట్ పెళ్లి
ఎందుకంటే మేము చూసేసి వచ్చినాం, చూసేసి వచ్చిన తర్వాత మొత్తం డిక్లేర్ అయిన తర్వాత కూడా వీడియో పెడితే సరిపోతుంది. ఇప్పుడు యూట్యూబ్లో పెడితే ఈ వీడియో ఎక్కడికో వెళ్ళిపోతుంది, ఎక్కడికో వెళ్ళిపోయిన తర్వాత బ్యాడ్ కామెంట్లు ఎన్నో పెడతారు, వాళ్ళు చూసి ఫీల్ అయ్యి మళ్ళీ ఏదో ఒక ప్రాబ్లం క్రియేట్ అయ్యి ఈ ఆమె కాదు ఈమె ఈ హీరోయిన్ ఆ హీరోయిన్ అంటే మేము ఆ హీరోయిన్ ఎక్కడి నుంచి తెచ్చేది, అంతే కదా.
అది కూడా కరెక్టే.
మమ్మీ గారిని తీసుకో, మమ్మీ గారిని తీసుకో, దానైనా మమ్మీ కాడికి పో. ఆ హీరోయిన్ మేము పట్టుకురావడం మా వల్ల కాదు, పెదనాయన కాడి నుంచి రాడంట. ఆ హీరోయిన్ మేము ఎక్కడి నుంచి తెచ్చేది చెప్పండి. అందుకోసమే ఎందుకు వచ్చింది, చూసిన అమ్మాయిని చేస్తే సరిపోతుంది. ఇప్పుడే ఫోటో అయితే నేను రివీల్ చేసేది ఏమో లేండి, పెళ్లిపీటల మీద రివీల్ చేస్తే ఆడికి సరిపోతుంది అని అనుకుంటున్నా. ఎందుకంటే మేము ఏది చేసినా డ్రామా లాగానే అంటున్నారు కొందరు, అందరూ అన్నారు. మళ్ళీ అందరి మీద కూడా వేయాల్సినంత అవసరం లేదు. ఎవరో ఒకరు అన్నారని అందరి మీద కూడా వేస్తే కూడా అది కరెక్ట్ కాదు.
మళ్ళీ డ్రామా స్టార్ట్ చేసే వాళ్ళ అన్న వాళ్ళకి చెప్తాను నేను. ఇప్పుడైతే ఫోటో అయితే చూపించట్లేదండి, తర్వాత అయితే చూస్తా. మాకు సపోర్ట్ చేసే వాళ్ళకి కూడా నేను చెప్పేది ఏంటంటే కొంచెం వెయిట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా చిన్న కాబోయే భార్యని అయితే చూపిస్తా. మళ్ళీ కామెంట్లు కూడా పెడతారు, ఆ ముసలోడికి పెళ్ళి, ముసలోడో గిసలోడో 60 ఏళ్ళళ్ళు కూడా పెళ్లి చేసుకుంటున్నారండి. ఇక దాని గురించి అప్పుడేమన్నారు కదా, అంతే. బాగా చూసుకుంటాడు, ఏమంటారంటే బాగా కేరింగ్ ఉంటుంది. ఏంటంటే ఎట్లా బతకాలి ఏంటని తనకు ఒక అవగాహన ఉంది కాబట్టి అట్లా బతుకుతాడు, అంతే. వచ్చిన అమ్మాయిని బాగా చూసుకుంటే సరిపోతుంది. మా మనసులో అయితే అదే ఉందండి. అందుకోసమే ఫోటో అయితే చూపించట్లేదు, ఖచ్చితంగా తర్వాత అయితే చూస్తాము. ఇప్పుడు కూడా చూపించాలనే ఉంది మా మనసులో. చూపిస్తే బ్యాడ్ కామెంట్లు పెడితే వాళ్ళు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు, దానివల్ల ఎంత పెద్ద ఇష్యూ అవుతుందో అని నేను అనుకుంటున్నాను.
ఏమొద్దులే, నీ పెళ్లి మాదిరిగా ఒకటేసారి పెళ్లి అయినా.
అందుకోసమే ఫోటో అయితే చూపించట్లేదు. ఒకవేళ ఏమో వద్దులేండి, ఎందుకైనా కీడెంచి మేలించాలంటారు కదా. ఓ మమ్మీ మా తల్లి కదా
దాని వీడియో తీసుకుంటారు.
ఏమైనా
దగ్గరికి వస్తాను, కీడెంచి మేలించాలంటారు కాబట్టి మేమైతే చూపించట్లేదండి. తర్వాత అయితే ఖచ్చితంగా చూస్తాం, చూపించడం కాదు అమ్మాయిని డైరెక్ట్గా చూస్తే సరిపోతుంది, అంతే అండి. ఈ పెళ్లి అప్డేట్ అయితే మీకు ఇవ్వాలనుకున్నాం, ఇస్తున్నాము. లత వాళ్ళ ఊరు సైడే అమ్మాయిని అయితే చూసినాం అనమాట. పెళ్లి కూడా తొందరలోనే ఉంటుంది. ఆ పెళ్లి అప్డేట్ వీడియోతో అయితే మేము ముందరికైతే వచ్చేస్తాం అనమాట. మాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ అయితే ధన్యవాదాలండి. ఎందుకంటే మీకు ఎప్పటికీ మేము రుణపడినే ఉంటాము. మా ప్రతి ఒక్క ఎమోషన్ని మీతోటి షేర్ చేసుకున్నాం అనమాట. అందుకోసమే ఈ వీడియో చేయాలి, కొంచెం లేట్గా చేద్దామని అనుకున్నాము. ఫోటో కూడా రివీల్ చేసేటోళ్ళము. ఇంకా ఏమంటారంటే మనము స్టార్టింగ్లోనే ఉన్నాము, ఈ ఫోటో పెడితే ఎట్లా రిసీవ్ చేసుకుంటారో, ఇది ఎక్కడి వరకు వెళ్తుందో, ఎంత పెద్ద ఇబ్బంది అవుతుందో అని ఇప్పటి వరకు అయితే
బ్యాట్ చేసేవాళ్ళు ఆ ఫోటోను పెట్టి కూడా బ్యాట్ చేస్తాను.
బ్యాడ్ చేస్తారు. మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది అయ్యి వాళ్ళు ఏదో ఒకటి అని ఇది ఎక్కడికెక్కడికో దారి తీస్తుంది. కాబట్టి ఈ ఫోటో అయితే రివీల్ చేయట్లేదండి.
ఏమమ్మా?
తొందరలోనే చిన్నన్న పెళ్లి అయితే జరుగుతుంది, ఇదైతే ఖచ్చితంగా అండి. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్ మేము ముందరికైతే వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye.
Bye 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 చెప్పు మమ్మీ, బాయ్ చెప్పు.
Mummy bye చెప్పు mummy. Bye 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 bye.
నువ్వు చెప్పు నాయనా, అక్క చెప్తుంది.